నమస్తే. ఈరోజు మనం వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి వేల్టూరు అచ్చంపేట దగ్గరలో ఉన్న ఊరికి రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే విశేషం, ఇక్కడ మేకలు గొర్రెలు అన్ని ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. ప్రతి ఆదివారం జరుగుతుంది కదా, ప్రతి ఆదివారం జరుగుతుంది. మీకు నాణ్యమైన పొట్టేళ్ళు కావాలన్నా, గొర్రెలు కావాలన్నా, మేకలు కావాలన్నా ఇక్కడ సంతలో దొరుకుతాయి. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ పేరేం పేరే? ఆ ఈయన పేరు లింగమయ్య అని ఇట్లా పొట్టేళ్ళను తీసుకొస్తుంటాడు, మళ్ళీ అమ్ముతుంటాడు. ఆ దీంట్లో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈయనను సంప్రదిస్తే మీకు కావాల్సిన పొట్టేలు పిల్లలు కానీ, మేకలు కానీ, మేక పిల్ల మేకపోతులు ఏమంటారు, మేకపోతులు కదా, మేకపోతులు అన్ని సపరేట్ గా సప్లై చేస్తాడు.
ఎనభై ఎయిటీ ఎయిటీ.
మీ నంబర్ చెప్పే తొమ్మిది ఆరు నాలుగు సున్నా మూడు ఒకటి ఆరు నాలుగు ఏడు ఆరు. ఏం పేరే? లింగమయ్య. ఎవరు? ఆ ఎర్రటోన్పల్లి. ఈయన నంబర్ ఫీడ్ చేసుకోండి. ఏదన్నా గొర్రెలు పొట్టేళ్ళు ఏదన్నా కావాలన్నా కూడా ఈయన అమ్ముతాడు. అంతేనా? చెప్తావా ఎవరికైనా మంచిగా చెప్పు.
తెలంగాణ సార్.
ఇది మొత్తం తెలంగాణ సరుకు అంటే చూడండి, ఇది మంచి క్వాలిటీ ఉంటది ఈయన కాడ. ఏమా నీకున్నాయా మేకలు? మేకలు ఉన్న
ఇవి రావాలా జీవాలు? ఇక్కడ కూర్చో, లేకపోతే
మీరు ఇటు రారి.
ఇది ఏ ఊరు? నీ పేరు? ఇది ఏ ఊరు? ఇక్కడ మేకలు గొర్రెలు అన్ని సంత జరుగుతుంది.
బొమ్మనపల్లి నుంచి వచ్చిన veltur సంత ఇది. మేకలు వస్తాయి, మేకపోతులు వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తుంది వీడికి.
తాలూకా
తాలూకా పూనంతల కొనుక్కోవాలంటే తక్కువ రేటు కూడా పడుతుంటాయి, ఎక్కువ రేటు అవుతుంది.
ఏమేమి వస్తాయి వీడికి?
కోడేళ్ళు వస్తాయి, మేకలు వస్తాయి, మేకపోతులు వస్తాయి.
చాలా తక్కువ ఉంది కదా,
అంటే ఇప్పుడు ఇంకా స్టార్ట్ కాలే కదా సంత.
ఇంకా స్టార్ట్ కాలేదా?
అట్లా గుంపులు ఇంకా వస్తున్నారు.
అంటే ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది?
ఉదయం ఒక ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది,
ఎనిమిదిన్నర నుంచి మళ్ళీ ఎప్పుడు దాకా ఉంటుంది?
పన్నెండు పన్నెండున్నర లోపు అయిపోతుంది.
నీకు ఎంత ఉంది?
అదే నిన్న
ఏమవుతుందో ఇలా జ్వరం వచ్చేది, ఇరవై టైఫాయిడ్ వచ్చేది, ఇద్దరైనా వరి పెడతా తాగిండు, మళ్ళీ అది మళ్ళీ రెచ్చి.
నువ్వు యాభై కాట్నావు దగ్గర.
ఆహా, యాభై.
ఉండేలా ఆపండి.